అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. గగ్గోలు పెట్టేస్తున్నారు ఒక 4-5 రోజుల నుంచి. ఓ తెగ tdp వాళ్ళు దాడులు చేసేస్తున్నారు, విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు, రాష్ట్రాన్ని రావణ కాష్టంగా తయారు చేశారు, మరో బీహార్ లాగా తయారు చేశారు అని చెప్పి. అసలు మొదలుపెట్టిండి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దీనంతటికీ ఆద్యుడు, దాన్ని పునాది వేసిన వాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే దీన్ని ఆపాలి, అంతకు మించి దీనికి పరిష్కారమే లేదు. 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఒక 2 సంఘటనలు, ఒకటి వనజాక్షి మీద దాడి, రెండోది ఆయన ఏదో అన్నాడంట, మళ్ళీ దళితులుగా పుట్టాలని ఎవరన్నా అనుకుంటారా అని చెప్పి. ఈ రెండు అంశాలను తీసుకొని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాటు తిప్పిందే తిప్పి తిప్పిందే తిప్పి జనాల్ని భ్రమల్లో మించి వాళ్ళని పిచ్చోళ్ళని చేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగి అధికారంలోకి వచ్చి ఆయన సృష్టించిన విధ్వంసం ఒకటి కాదు, రెండు కాదు, వేలల్లో ఉన్నాయి. అప్పుడు ఏ వ్యవస్థ పనిచేయలేదు, ఏ రాజ్యాంగ వ్యవస్థ పనిచేయలేదు. రాష్ట్రపతి దగ్గర నుంచి గ్రామ స్థాయిలో ఉండే ఎంఆర్ఓ వరకు ఎవరిని దేహి అని అడుక్కున్నా కానీ సమాధానం రాలా. మీకు అన్నీ తెలిసిన విషయమే. డాక్టర్ సుధాకర్ గారి తల్లి 75 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉంటాయి. ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంది. ఎదుగొచ్చిన బిడ్డ ఈ వయసులో అతను మమ్మల్ని చూసుకోవాల్సింది, అతని మరణాన్ని నేను చూస్తున్నాను, ఈ దుర్మార్గుడు ఓడిపోవాలని చెప్పి ఆ కన్న తల్లి కంటతడి పెట్టుకుంది. తర్వాత తన అక్క ఏదో కొంతమంది ఆగతాయిలు అల్లరి చేస్తున్నారని చెప్పి అడగడానికి వెళితే వాడి నోట్లో గొడ్డలు కుక్కి కాల్చి చంపేస్తారు. ఇలాంటి అనేక రకాలైనటువంటి సంఘటనలు. ఒక దళిత యువకుడు ఇసుక దోపిడీ చేస్తున్నారంటే వాడికి గుండు కొట్టించి ఊరేగిస్తారు. ఒంగోలులో ఒక దళిత యువకుడు చేత అతని మూత్రాన్నే అతనికి తాకిస్తారు. ఇంతకంటే దారుణాలు ఏవి కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేయట్లేదండి. కాకపోతే బుద్ధి చెప్తున్నారు. కొంతమంది రౌడీ ఎదవల్ని ఈరోజు చొక్కా పట్టుకొని నిలదీస్తున్నారు, అది మాత్రం వాస్తవం. కానీ ఏదైనా కానివ్వండి, దుర్మార్గమైనటువంటి సంఘటనలు మొత్తం కూడా వైఎస్ఆర్సీపీయే ఆజ్యం పోసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే వాటిని ఆపాల్సిన బాధ్యత కూడా ఆయనకే ఉంది. ఒక ఫోన్ చేయి చంద్రబాబు నాయుడు గారికి. చాలాసార్లు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, నేను నా మాట కూడా వినరు నా కార్యకర్తలు, దయచేసి చెప్తున్నాను. నిండు అసెంబ్లీలో కూడా ఆయన చేతులెత్తి దండం పెట్టాడు అమరావతికి సంబంధించి. ఏదైనా కక్ష ఉంటే నా మీద తీర్చుకోండి, అమరావతి మీద కక్ష కట్టబాకండి, అమరావతి రైతుల నోట్లో మట్టి కొట్టబాకండి, రాష్ట్ర ప్రజలని అన్యాయం చేయబాకండి అని చెప్పి ఆయన వేడుకున్నాడు. అనేక సందర్భాల్లో ఆయన చెప్పాడు, నా కార్యకర్తలను ఏం చేయొద్దు. చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వేడుకున్నారు.
మా కార్యకర్తలు జోలికి వెళ్ళొద్దు, ఏదన్నా ఉంటే మా మీద మీకు పగ తీర్చుకోండి అని చెప్పి. కానీ విన్నారా మీరు ఆ రోజు? వినలేదు. సామాన్య కార్యకర్తలని, తెలుగుదేశం పార్టీ సింపతి వ్యక్తం చేసేవాళ్ళని వాళ్ళ మీద కూడా దాడి చేశారు మీరు, అక్రమ కేసులు పెట్టారు, నిర్బంధించారు. ఈరోజు కూడా మీరు కనువిప్పు కలగట్లేదు. మాట్లాడండి, అచ్చెన్నాయుడు గారితో మాట్లాడండి, లోకేష్ గారితో మాట్లాడండి, చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేయండి. ఇది ఒక కొలిక్కి తీసుకొని వద్దాము, పొరపాటు జరిగింది, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా అవసరము, మా వాళ్ళకి నేను చెప్తాను, మీ వాళ్ళకి మీరు చెప్పండి అని చెప్పి ఒకసారి మీరు కాల్ చేయండి. అంటే ఈగో అడ్డం వస్తుందేమో, అంటే నీ ఈగో కోసం మీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఈరోజు ప్రాణాలు పోగొట్టుకోవాలా? మీ తమ్ముడు అవినాష్ రెడ్డికి సిబిఐ వాళ్ళు అరెస్ట్ వారెంట్ ఇవ్వడానికి వస్తే కర్నూలులోకి అడుగు పెట్టనీయకుండా చేసావు. అదే ఈరోజు నీ కార్యకర్తలు ఆహాకారాలు చేస్తా నన్ను కాపాడే మహాప్రభు అని చెప్తే తాడేపల్లి కొంపలో కూర్చున్నావు. అంతేనా నువ్వు చేస్తుండేది? ఏమన్నా మానవత్వం ఉందా? అంటే వాళ్ళు కొడతారు, మీరు కొట్టించుకోండి, నేను మాత్రం వాటిని ట్విట్టర్లో, ఫేస్బుక్లో పోస్ట్ చేసుకుంటా సింపతి సాధించుకుంటా అని చెప్పేసి గొప్ప నటనకి ఈరోజు అవకాశం ఇస్తున్నాం. మారండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇది కరెక్ట్ కాదు. కంటికి కన్ను పంటికి పన్ను, ఏదో మీ వాడు ఒకడు గుడ్డలిప్పి చూపిస్తుంటాడే ఆడు మాట్లాడుతున్నాడు, ఇది సందర్భం కాదు. మొదలుపెట్టింది నువ్వే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ అరాచకత్వానికి ఆద్యుడు నువ్వే, నీ మనస్తత్వమే అది. కానీ ఇప్పుడైనా నీ వాళ్ళ కోసం, నీ పార్టీ కోసం, నిన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబాలని కాపాడుకోవడం కోసం ఒక మెట్టు దిగు చేయండి. తెలుగుదేశం పార్టీ పెద్దలకు ఫోన్ చేయండి, పరిష్కారాన్ని కనుగొనండి. ఒక పెద్ద మనిషిగా, వయసు కూడా పెద్ద వయసే వచ్చేసింది, ఇది న్యాయం కాదు, నన్ను కాపాడండి, నా కార్యకర్తలను కాపాడండి, నా పార్టీని కాపాడండి, మీరు ఒక మెట్టు తగ్గండి, నేను ఒక మెట్టు తగ్గుతానని ఒకసారి సందేశం పంపించు. ఈరోజు నిన్ను ఎవరూ కాపాడట్లేదు. సజ్జల రామకృష్ణారెడ్డో, భార్గవ్ రెడ్డో, ఇంకొక రెడ్డో, ఇంకొక రెడ్డో ఎవరు నీ చుట్టూ లేరు. నీ కోసం ప్రాణాలు ప్రాణంగా పెట్టి పోరాడుతుంది కూడా ఈ రోజుకి కూడా. నువ్వు భ్రమల్లో ముంచే వాళ్ళని, అబద్ధాలు వాళ్ళ బ్రెయిన్లో బాగా ఎక్కిచ్చావు, వాళ్ళని ఒక తీవ్రవాదులుగా తయారు చేసావు. వాళ్ళు ఈరోజు రోడ్ల మీద పడి విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. వాళ్ళని కంట్రోల్ చెయ్యి. ఇది సమయం కాదు, ఇది సందర్భం కాదు. అవతల వాళ్ళని రెచ్చగొడితే మన ఈపే పగలుతుందని చెప్పి వాళ్ళకి నచ్చజెప్పు. అంతేగాని యాడ శవం దొరకద్దా, దాన్ని ఎత్తి మన అకౌంట్లో వేసుకుందాము, ఎక్కడ ఎవడు కొట్టుకుంటాడా దాన్ని ఎత్తి మన ఖాతాలో వేసుకుందాము, దీన్ని పబ్లిసిటీ చేసుకుందాము, మళ్ళీ జనాల్లోకి వెళ్దామని ప్రయత్నిస్తే, మొన్న హైదరాబాద్ నుంచి, అదే తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి ఏదో రైళ్లు బస్సుల్లో ఒక 30 లక్షలు ఏమో వచ్చారని చెప్పి లెక్క చెప్తున్నారు. ఈసారి అక్కడుండే ఆంధ్ర ఓటర్లు కాదు వచ్చేది, ఆ రాష్ట్ర ప్రజలు కూడా వస్తారు.
ఇప్పటికైనా కనువిప్పుతో ఒకసారి మానవత్వంతో ఆలోచించి తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా ఉన్నతమైన వ్యక్తులు, మంచి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, నీలాగా క్రూర స్వభావం, ఎవడు చేస్తే నాకెందుకు, దాన్ని కూడా పబ్లిసిటీకి వాడుకుందాం అనేటటువంటి మనస్తత్వం లేదు వాళ్ళకి. దయచేసి వాళ్ళతో మాట్లాడి సామరస్యకంగా, ఒక నాయకుడు అనేవాడు సమస్యని పరిష్కారం దిశగా చూసుకుంటాడు కానీ సమస్యని పెంచుకోవడానికి చూసుకోడు. ఎందుకంటే ఒక నాయకుడు వెనక లక్షలాది మంది, వేలాది మంది ఉంటారు. వాళ్ళకి నువ్వు ఒక మార్గదర్శనం చేయాలి. కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలి. నువ్వు మళ్ళీ బతికి బట్టగట్టాలంటే వాళ్ళు నీకు ఉండాలి. నీ పార్టీ పుట్టుకే సింపతి. మీ నాన్న చావునే నువ్వు ఒక పార్టీగా, దాన్నే ఒక సిద్ధాంతంగా, దాన్నే ఒక విధానంగా తీర్చిదిద్దుకున్నావు. అక్రమ కేసుల్లో నువ్వు అరెస్ట్ అయితే దాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద రుద్దాలని చూసావు, అందరి మీద వేయాలని చూసావు, ప్రతి ఒక్కరిని తిట్టించావు, తిడితేనే టికెట్ అన్నావు. ఈ రోజైనా కొంచెం మానవత్వంతో ఆలోచించండి. ఒకసారి ఆలోచించి మీ కార్యకర్తలను కాపాడుకోవడం కోసం ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఒకవేళ అది సక్సెస్ కాకపోతే బహిరంగంగా చెప్పండి, నేనే చంద్రబాబు నాయుడు గారిని వేడుకున్నాను, నేనే లోకేష్ గారిని వేడుకున్నాను, నేనే అచ్చెన్నాయుడు గారిని వేడుకున్నాను, కానీ వాళ్ళ దగ్గర నుంచి స్పందన లేదు, నా కార్యకర్తలను కొడుతున్నారు, నా కార్యకర్తలను హింసిస్తున్నారు, ఇది న్యాయమా ధర్మమా అని చెప్పి అప్పుడు సమాజానికి చెప్పండి. వాళ్ళతో మాట్లాడకుండా నువ్వు కేంద్రంలో ఉండే రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళినా, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళినా, గవర్నర్ దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా గతంలో తెలుగుదేశం పార్టీకి ఏ విధమైనటువంటి న్యాయం వచ్చిందో ఈరోజు నీకు కూడా అదే న్యాయం వస్తుంది. ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఎలా అయితే మౌన మునిలాగా చూస్తా గమ్ముకున్నాడో ఈరోజు కూడా ఆయన మౌనంగానే ఉంటాడు. ఎవరైనా అంతే, నువ్వు చేసిందే నీకు తిరిగి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మరీ మరీ కోరుకుంటున్నాను, వాళ్ళని అమాయకుల్ని బలి చేయొద్దు. దయచేసి వాళ్ళ నీ ఈగో కోసం వాళ్ళ కుటుంబాలని బజార్కి లాక్కుండా ఒకసారి మాట్లాడి సమస్యని పరిష్కరించుకుంటామని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.